హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vijaya channel. ఈరోజు చేనేత హస్తకళ ఎగ్జిబిషన్ అయితే రెడీ అయిపోయిందండి. ఆల్మోస్ట్ 150 స్టాల్స్ వరకు కూడా పెట్టారనమాట. డ్రెస్ మెటీరియల్స్, రెడీమేడ్ డ్రెస్సెస్, అలాగే శారీస్, కిడ్స్ వేరు, మెన్స్ వేరు, అబ్బా చాలా అంటే చాలా ఉన్నాయండి స్టాల్స్. మీ ఓపిక వన్ డే అయితే సరిపోతుందండి. మన బాపు మ్యూజియంలో పెట్టారనమాట. అందరికీ కూడా ఫ్రీ ఎంట్రీ అండ్ టైమింగ్స్ వచ్చి 10 to 9 వరకు కూడా ఉంటుంది. సో హ్యాపీగా విజిట్ చేసేయండి. మన విజయవాడలో పెట్టారు, ఇది ఒక గొప్ప అవకాశం మనకి. నియర్ బై బీసెంట్ రోడ్ అనమాట. సో డిస్క్రిప్షన్లో అంతా కూడా address అనేది మెన్షన్ చేస్తాను. అండ్ బెస్ట్ డిస్కౌంట్ ఆఫర్లు అయితే ఇస్తున్నారు మనకి. హ్యాండ్లూమ్ ఎగ్జిబిషన్ అంటే చక్కగా ఇక్కడ పర్చేస్ చేసుకోవచ్చండి. ఇదంతా కూడా లోపల అనమాట. సో లోపల కూడా పార్కింగ్ ఉంటుంది, లేదంటే బయట కూడా చేసుకోవచ్చు. బాగానే ఉంది స్పేషియస్గా, హ్యాపీగా విజిట్ చేసేయండి. అండ్ ఇదంతా కూడా మనకి ఇక్కడ అంతా కూడా ప్లాస్టిక్వి లేదంటే బ్యాంగిల్స్వి అట్లా అన్నీ కూడా స్టీల్ ఐటమ్స్ అట్లాగా పెట్టారండి బయట అయితే. అండ్ లోపలికి వచ్చి మనకి ఇట్లాగా బెడ్షీట్స్, దివాన్ సెట్స్కి అట్లాగా ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ కూడా ఉన్నాయి. And kurti sets, home made foods అన్నీ కూడా ఉన్నాయి. ఒకసారి చూసేద్దాము కలెక్షన్ అంతా కూడా. అండ్ డీటెయిల్గా చెప్తానండి, ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఏంటి ఒక్కొక్క కౌంటర్లో అంతా కూడా డీటెయిల్గా చెప్తాను, ఓకేనా. అండ్ ఇక్కడ వచ్చి మనకి సింగిల్ బెడ్షీట్స్ 2 వచ్చి 500 అంట. సో ఒకటి ఓపెన్ చేసి చూపిస్తారు, ఒకసారి చూసేద్దాము. అండ్ క్వాలిటీ కూడా ఒకసారి డిస్ప్లే చూడండి, క్వాలిటీ కూడా బాగున్నాయి, ఆప్షన్స్ ఎక్కువ ఉన్నాయి అన్నమాట. సో ఇదొక్కటే కాదండి, ఇలాగా బెడ్షీట్స్ మనకి చాలానే ఉన్నాయి లోపల. And even door curtains, divan sets, pillow covers సపరేట్గా అట్లా కూడా ఉన్నాయి. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తారు, చూసేద్దాము, ఓకేనా. 500కి 2 వస్తాయి కదా, అవి లెంత్ ఎంత వస్తాయి ఏంటి అనేది చూద్దాము. అండ్ ఇలాగా సపరేట్గా మనకి పిల్లో కవర్స్ కూడా వచ్చిందనమాట. సో అలాగే ఇక్కడ కుర్తీస్ కూడా ఉన్నాయండి మనకి. టాప్స్ అంటే జెంట్స్కి మనకి ఫుల్ లెంత్, అలాగే ఫుల్ హ్యాండ్స్, హాఫ్ హ్యాండ్స్ అలాగా సపరేట్గా ఉన్నాయి. సో 250 ఆన్వర్డ్స్ కానించి ఉన్నాయి. అలాగే ఇక్కడ వచ్చి హోమ్ మేడ్ ఫుడ్స్ అయితే ఉన్నాయి, పికిల్స్, వడియాలు అట్లాగా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇలా అంతా కూడా మిడిల్లో పెట్టారనమాట, ఇలాగ ప్లాస్టిక్ స్టీల్ ఐటమ్స్ అంతా కూడా. అండ్ ఇక్కడ వచ్చి మనకి డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, రెడీమేడ్ టాప్స్ ఉన్నాయి. 2 పీస్ వచ్చి మనకి 500 అలా చెప్పారనమాట, టాపు బాటమ్ కలిపి. అలాగే దుప్పటాస్ ఉన్నాయి సపరేట్గా.
బాగున్నాయి కలెక్షన్ అయితే బాగానే ఉన్నాయి. మీరు ఏదైనా సరే డిస్కౌంట్స్ అడిగి తీసుకోండి. కొందరు ఏంటంటే ఫిక్స్డ్ పెట్టారు, కొందరు ఏంటంటే డిస్కౌంట్స్ పెట్టారనమాట. సో హ్యాపీగా విజిట్ చేసి డిస్కౌంట్స్ అనేది ప్రతి ఒక్క కౌంటర్లో కూడా ఉన్నాయి. హ్యాపీగా విజిట్ చేసినప్పుడు కనుక్కోండి. ఇక్కడ కూడా మనకి 3 పీస్ సెట్ అనమాట. ఇది వచ్చి 1300 అయితే చెప్తున్నారనమాట. యాక్చువల్లీ 1500, మనకి 1300కి వస్తుంది. Dress materials 3 piece set. ఓకేనా, బాగున్నాయి కలెక్షన్ అయితే చాలానే ఉన్నాయి. సో ఇంకేమేమి ఉన్నాయి చూద్దాము. ఇవి వచ్చి మనకి పార్టీ వేర్ యాక్చువల్లీ. చాలా కలెక్షన్ అయితే ఉంది. మన కెమెరాలో కన్నా రియల్గా చాలా బాగున్నాయండి. అండ్ ఇక్కడ కూడా జెంట్స్కి సంబంధించినవి అన్నీ కూడా షర్ట్స్ ఉన్నాయి, షర్ట్ బీట్స్ ఉన్నాయి, షర్ట్స్ ఉన్నాయి, రెడీమేడ్ ఉన్నాయి. ఇక్కడ కూడా మనకి ప్యాంట్స్ ఉన్నాయి, ట్రాక్ ప్యాంట్స్, అలాగే నైట్ ప్యాంట్స్, షార్ట్స్ 250 కానించి ఉన్నాయండి. ఇక్కడ అన్నీ ఆల్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. బనీన్ type, silk type, cotton type అలా కూడా ఉన్నాయి. 250లో వస్తున్నాయి. చాలా కలెక్షన్ అయితే పెట్టారు. ఇట్లా వస్తుంది 3/4 షార్ట్ 250. ఓకేనా, ఇంకేమేమి ఉన్నాయో చూసేద్దాము. ఇక్కడ వచ్చి మనకి కాశ్మీర్ శారీస్ అయితే పెట్టారండి. అంటే ఆల్ శారీస్ అన్నమాట. ఇదంతా కూడా మనకి కాటన్, సిల్క్ చాలా కలెక్షన్ అయితే పెట్టారు. సో ఇవి వచ్చి మనకి స్టార్టింగ్ ఎంత ఉందో కనుక్కోలేదు, కస్టమర్స్ ఉన్నారనమాట. ఎక్కువ కలెక్షన్ అయితే పెట్టారు.
కూడా చూద్దాము. ఇంకో సపరేట్ కౌంటర్ ఉంది. ఎంత కాస్ట్ నుంచి ఉన్నాయండి డ్రెస్ మెటీరియల్స్? ఓకే, స్టార్టింగ్ వచ్చి 950 అంట. డ్రెస్ మెటీరియల్సే కాదండి, 3 పీస్ సెట్టే కాదు, శారీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు ఇక్కడ. అండ్ ఇవన్నీ ఏంటండి ఫ్యాబ్రిక్స్? ఓకే, ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్స్ ఉంటాయి మనకి సపరేట్గా. మీటర్ ఎంత కాస్ట్ ఉంటుంది? ఓకే, 200కే బెస్ట్ డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు మీటర్ వైజ్ అనమాట. ఇవన్నీ కూడా మనకి చూపించావా? చాలా కలెక్షన్ అయితే పెట్టారు, బాగున్నాయి. అండ్ ఇంకా ఇది స్టార్టింగ్ అండి యాక్చువల్గా. ఇంకా లోపలికి వెళ్ళి చూసేద్దాము ఏమేమి స్టాల్స్ ఉన్నాయి ఏంటి అనేది.
అండ్ ఇక్కడంతా కూడా ప్లాస్టిక్, స్టీలు, ఇంట్లోకి సంబంధించిన అన్నీ కూడా మనకి ఇక్కడ దొరుకుతున్నాయండి. ఇది ఒక పెద్ద స్టాల్ మిడిల్లో పెట్టారనమాట. సో అలా చూసుకుంటూ వెళ్దాము ఇంకేమేమి కలెక్షన్ ఉన్నాయి ఏంటి అనేది. సో అక్కడ సపరేట్గా టెంట్ వేసి పెట్టారు కదా, సో ఇది యాక్చువల్గా అనమాట. ఇక్కడ ఎక్కువ స్టాల్స్ అయితే పెట్టారు. సో లోపలికి వెళ్ళి చూసేద్దాం ఇంకేమేమి స్టాల్స్ ఉన్నాయి ఏంటి అనేది, ఆఫర్స్ అంతా కూడా చూసేద్దాము.
ఓకే, బెడ్షీట్స్, దివాన్ సెట్స్ అన్ని ఉన్నాయా? పిల్లో కవర్స్
हाँ, दीवान सेट है, फुटर बेडशीट है, कंफर्टर है, पिलो कवर्स हैं। किंग साइज है, 10 बाई 10, 12 बाई 12 तक बेडशीट है। क्वालिटी बनती है।
ఒకటి చూపించండి single bedsheet.
Single bedsheet.
యాక్చువల్లీ ఇక్కడ అనమాట ఓపెన్ చేసి చూపించింది. నేను స్టార్టింగ్లో ఓపెన్ చేసి చూపిస్తారని చెప్పాను చూడండి. సో అది ఇక్కడ ఓపెన్ చేసి చూపించారనమాట. సో ఇట్లాగా సపరేట్ సపరేట్గా ఎక్కువ స్టాల్సే పెట్టారండి. బెడ్షీట్స్ కూడా ఎక్కువ కలెక్షన్ అయితే ఉన్నాయి. ఇవి వచ్చి మనకి 500కి 2 వస్తుంది. అలాగా divan sets, single bedsheets, double bedsheets, pillow covers display ఒకసారి చూపిస్తాను చూసేయండి. అలా ఎక్కువ కలెక్షన్ అయితే పెట్టారు. అండ్ ఇంకేమేమి స్టాల్స్ ఉన్నాయి ఏంటి కలెక్షన్ అంతా చూసేద్దామండి. అండ్ ఎక్కువ నైటీ సెక్షన్ కూడా ఎక్కువ స్టాల్స్ అయితే ఉన్నాయి. ఇలా బెడ్షీట్స్ ఇవే కాకుండా డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, శారీస్ ఉన్నాయి, కిడ్స్ వేర్ ఉన్నాయి, మెన్స్ వేర్ ఉన్నాయి, అన్నీ కూడా ఇక్కడ చూపించేస్తాను. అండ్ ఇలాగా బ్లౌజ్ పీసెస్ కూడా ఉన్నాయండి. 250 అలా చెప్పారు. ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చి మనకి ఇలా బ్లౌజ్ పీసెస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు.
బ్లౌజ్ పీస్ వచ్చి ఇలాగా ఎంబ్రాయిడింగ్ డిజైన్ వచ్చి 250 వస్తుంది. Hand working. Okay, బాగున్నాయి కలెక్షన్ అయితే చాలానే ఉన్నాయి. ఇంతకుముందు మనకి అక్కడ మేరీ స్టెల్లా ఇండోర్ స్టేడియంలో పెట్టారండి వీళ్ళు స్టాల్ అయితే. బాగుంటాయి కలెక్షన్ బాగుంటాయి. చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి మనకి.
డిస్ప్లేలోనే కాకుండా ఇలాగా ఎక్కువ కలెక్షన్ కింద కూడా ఉంటాయండి. చక్కగా ఓపికగా చూపిస్తారు అన్ని స్టాల్స్ కూడా. సో హ్యాపీగా విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. అండ్ ఇక్కడ వచ్చి మనకి కుర్తీస్ ఏంటంటే సింగిల్ టాప్స్ అలాగా ఉన్నాయన్నమాట. So collar neck, V shape, Kalamkari అలా డిజైన్స్ అయితే ఉన్నాయి మనకి ఇక్కడ. ఇంకా రెడీ అవుతున్నట్టుంది స్టాల్ నాకు తెలిసి. అక్కడ పర్సన్ ఎవరు లేరండి. సో ఇంకా వచ్చి జ్యువెలరీ కలెక్షన్ అయితే ఎక్కువ లేవు స్టాల్స్. జ్యువెలరీ కలెక్షన్ అయితే 4-5 ఉన్నట్టు ఉన్నాయి. మరి నేను మొత్తం చూసాను లేదో కానీ చెప్తున్నాను.
అండి బాగుంటాయి కలెక్షన్ అయితే చాలా బాగుంటాయి. వివంత హోటల్ దగ్గర అయితే ఉంటారనమాట వెళ్ళి. కలెక్షన్ చూసారు కదా, చాలా బాగున్నాయి. బెస్ట్ ప్రైస్ లో హోల్సేల్ రేట్కి అయితే అందజేస్తున్నారు అనమాట. అండ్ ఇక్కడ ఇంకా శారీస్ పెడుతున్నారు, ఇంకా స్టాల్ అయితే రెడీ అవ్వలేదు. సో ఇటు వచ్చి మనకి బాయ్స్ సెక్షన్ అంతా పెట్టారనమాట. రాజస్థానీ కోటా శారీ ఇక్కడ వచ్చి రాజస్థానీ కోటా శారీ రెడీ అవుతున్నాయి మనకి. బాగుంటాయి, ప్రజెంటేషన్ కూడా బాగా పెడతారు. ఇంతకుముందు పెట్టారనమాట, సో అందుకే నాకు ఐడియా ఉంది. బాగుంటాయి కలెక్షన్ అయితే చాలా బాగుంటాయి. రెడీ అయినాక చూడండి చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ వచ్చి బాయ్స్ వేర్ అంతా కూడా మనకి రెడీమేడ్ షర్ట్స్, కుర్తీస్ అలా ఉన్నాయి. బై కుర్తా సెట్స్ ఇవి ఎంత అండి కాస్ట్?
350.
350. ఏ వాళ్ళ?
హాఫ్ అయితే 200, ఫుల్ అయితే
ఓకే. సో ఇలా వచ్చి మనకి 200, 250లో వస్తున్నాయి. ఇది వచ్చి మనకి 350 అలా వస్తుంది. ఇది వచ్చి 350 అలా వస్తుంది. బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. చాలా రెడీమేడ్ కుర్తీస్ అయితే ఉన్నాయి మనకి ఇక్కడ.
సైజెస్ వైజ్ పెట్టారండి చక్కగా. 38, 40, 36 అలా సైజెస్ వైజ్ పెట్టారనమాట. ఈచ్ పీస్ కాస్ట్ ఎంతండి? ఈచ్ 500.
Discount 10%.
Okay, వీళ్ళు కూడా మేరీ స్టెల్లా కాలేజ్లో పెట్టారండి, మీకు ఐడియా ఉంటుంది. సో వీళ్ళు కూడా బెస్ట్ డిస్కౌంట్ ఆఫర్లు అయితే ఇస్తున్నారు. అండ్ క్వాలిటీ చాలా బాగుంటాయి. ఇంతకుముందు తీసుకున్నాం కూడా, బాగుంటాయి, బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నారు. చాలా కలెక్షన్ అయితే పెట్టారు. అండ్ ఇక్కడ వచ్చి మనకి చిన్న పిల్లల సైజు నుంచి మనకి ఇలాగా చిన్న పిల్లల కిడ్స్ వేర్ నుంచి మనకి కూడా షర్ట్స్ రెడీమేడ్ అయితే ఉన్నాయండి. ఇలాగా చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి అన్నమాట. ఫుల్ స్టాక్ తో వచ్చేసారండి. అండ్ హోల్సేల్ రేట్కే అందజేస్తున్నారు. ఇక్కడ కూడా మనకి టాప్స్ కూడా ఉన్నాయి. మనకి లాంగ్ ఫ్లోర్ లెంత్ అలాగా టాప్స్ ఉన్నాయి, నైటీస్ ఉన్నాయి, చాలా ఆప్షన్ అయితే ఉన్నాయి. అన్ని కూడా ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయండి. Pick any one offer price అయితే ఇస్తున్నారు. 1000కి 3 any item. Okay, best discount ఆఫర్లు అయితే ఇస్తున్నారు. Pick any 3 1000 rupees only. చాలా ఉన్నాయి ఆప్షన్స్. ఇక్కడ ఇంకా సర్దుతున్నారు కానీ డిస్ప్లే పెడుతున్నారు కానీ చాలా ఉన్నాయి ఆప్షన్స్. నైటీస్ ఎంత అండి కాస్ట్?
350 మేడం, 1000 కి 3.
ఓకే
ఇది pure cotton, hand wash, machine, rough and tough.
Okay, మనకి రెడీమేడ్ నైటీస్ ఇంతకుముందు మేరీ స్టెల్లా కాలేజీలో పెట్టారు కదండి, సేమ్ అదే స్టాల్ అనమాట. చాలా కలెక్షన్ అయితే తీసుకొచ్చారు, బాగున్నాయి కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. ఇంతకుముందు నా వీడియో చూసి చాలా మంది కూడా పర్చేస్ చేసుకున్నారు, మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట. అండ్ ఇక్కడ కూడా చూసేద్దాం ఒకసారి. అదే ఉన్నాయండి మనకి ఇక్కడ రెడీమేడ్ కిడ్స్ వేర్ ఉన్నాయి, కుర్తీస్ ఉన్నాయి, చాలా ఆప్షన్ అయితే ఉన్నాయి ఇక్కడ కూడా. ఇవి ఎలా అండి కాస్ట్?
250.
ఓకే, బాగుంది. చిన్న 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 పిల్లలు 250. ఇక్కత్ టైప్ లో వచ్చింది మనకి.
ये देखिए मैडम, खादी कॉटन పెద్ద వాళ్ళకు
అన్నీ కూడా బాయ్స్ వేర్ అయితే ఉన్నాయి. ఎంత కితనా ప్రైస్?
ये 300, हाफ कैश 250 आएगा।
300. సైజెస్ అన్ని ఆల్ సైజెస్ ఉంటాయి.
All size, small size 4 38, 40, 42, 44, all size.
Okay ఓకే,
ये हाफ है बच्चों का होना किड्स ये भी मिल जाएगा। पैंट पैंट मिल जाएगा वाइट, प्योर खादी कॉटन में वाइट पैंट आएगा। ये पैंट आएगा वाइट,
ప్యాంట్ కూడా ఉంది మనకి.
ये 350 आएगा।
350కే వస్తుంది. ఎలాస్టిక్ వస్తుంది, బాగుంది, క్వాలిటీ బాగుంది.
ये वास्कट शोरूम प्राइस 1500 है, ये 600 आएगा।
ఓకే, అవును బాగుంది.
मोदी मॉडल
4 5.
అక్కడ డిస్ప్లే.
సో డిస్ప్లే కూడా ఒకసారి చూసేయండి. చాలా కలెక్షన్ అయితే పెట్టారనమాట. ఇలాగా జెంట్స్ కలెక్షన్ ఉన్నాయి, అలాగే ఇటువైపు మనకి కిడ్స్ కలెక్షన్ ఉన్నాయి అండ్ లేడీస్ కలెక్షన్ కూడా ఉన్నాయి. ఈ కౌంటర్ అంతా కూడా ఎక్కువ ఎక్కువ స్టాక్ అయితే తీసుకొచ్చారండి. లాట్స్ ఆఫ్ కలెక్షన్ అయితే తీసుకొచ్చారు. అన్నీ కూడా ఆల్ రెడీమేడ్ అనమాట. అన్నీ కూడా మంచి ఆఫర్స్లో అయితే ఇస్తున్నారండి. కలెక్షన్ కూడా చాలా బాగుంది, క్వాలిటీగా ఉన్నాయి. ఇవే షాపులో తీసుకోవాలంటే డబల్ త్రిబుల్ రేట్స్ అయితే పెడతారండి. సో ఇక్కడైతే హ్యాపీగా విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు, బాగున్నాయి.
डिफरेंट डिफरेंट डिजाइन है, डिफरेंट डिफरेंट मॉडल मिलेंगे इसमें।
బాగుంది, చాలా బాగుంది. బెస్ట్ ఆఫర్లు అయితే ఇస్తున్నారు. హ్యాపీగా విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. Thank you భయ్యా.
half में चाहिए तो हाफ में भी डिजाइन बहुत सारे हैं। लाइन ये हाफ हैंड है, ये भी पार्टी वेयर रहेगा।
చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఓకే,
ये 250 में आएगा।
బాగున్నాయి కలెక్షన్ అయితే.
तो 10 colour मिल जाएंगे इसमें आप।
Half hands, full hands, Modi coat, చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయండి మనకి.
इसमें लाइट कलर, डार्क कलर, ये लाइट चार्ट रहता है, ये आइसक्रीम चार्ट है, राउंड चार्ट है, इसमें डार्क भी मिल जाएंगे।
ఓకే, లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి.
6 डार्क कलर, 6 लाइट कलर इसमें।
ఓకే,
और डिजाइन चाहिए डिफरेंट डिजाइन है, डिफरेंट मॉडल मिल जाएंगे।
అలా చూపించు.
प्लेन में चाहिए प्लेन में मिल जाएंगे इसमें आपको। ये प्लेन में आएंगे, इसमें सभी 10 कलर मिलेंगे लाइट डार्क में। ये लाइन है, ये भी लाइट डार्क में मिल जाएंगे आपको।
ఓకే,
डिजाइन बहुत सारे हैं, जितने चाहिए उतने डिजाइन मिल जाएंगे।
చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. అలా చూపించుకుంటే అయితే చాలా ఉన్నాయి వెరైటీస్.
ఓన్లీ స్టిచ్చింగ్ చార్జ్ है మేడం.
అవునవును, ఎస్,
బయట అది 450 చార్జ్ ఉందాం, బట్టలు వేరే ఉన్నది, 1000 రూపాయలు షర్ట్ ఉంది, ఇక్కడ 250 ఓన్లీ కుట్టు చార్జ్.
అవును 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 అవును, బెస్ట్ డిస్కౌంట్లు అయితే ఇస్తున్నారు. హ్యాపీగా విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. Thank you భయ్యా.
Welcome. क्या नाम है?
అండ్ ఇక్కడ వచ్చి మనకి డోర్ కర్టన్స్, అలాగే మనకి sofa set covers కదండి.
Sofa cover
ఓకే, సోఫా సెట్కి కావాల్సిన, దివాన్ సెట్కి కావాల్సిన అన్ని ఐటమ్స్ కూడా ఉన్నాయి మనకి ఇక్కడ. ఆప్షన్స్ ఎక్కువ ఉన్నాయి మనకి. ఇవి ఎంత కాస్ట్లో ఉంటాయి?
350, 400.
350, 350, 400 ఆ రేంజ్లో అయితే ఉన్నాయి మనకి డోర్ కర్టన్స్. అవండి?
ఇది సోఫా సెట్స్ 500 నుంచి 2000 దాకా.
ఓకే, సోఫా సెట్స్ 500 నుంచి 2000 వరకు ఉన్నాయి. అంటే డిపెండ్స్ ఆన్ ఫ్యాబ్రిక్ని బట్టి రేట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి మనకి. ఇలాగా ఈ టైపు ఉన్నాయి. ఇప్పుడు డిస్ప్లేలో చూసారు కదా, ఆ స్టైల్లో ఇంకా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. డిస్ప్లే వరకే చూపించాము, ఇంకా ఆప్షన్స్ అయితే చాలానే ఉన్నాయి. ఓకే, ఇలాగ రింగ్ స్టైల్లో కూడా ప్లేన్ ఇవైతే ఎంత అండి?
200 మేడం.
200. బాగుంది, బెస్ట్ ఆఫర్. ఇవ్వండి.
అది 500 madam set, sofa set.
Sofa set అయితే 500. బాగుంది కదా.
ఆప్షన్స్ అయితే చాలానే ఉన్నాయండి. ఇంకా ఇంకా ఉన్నాయి. స్టాల్స్ చాలానే రెడీ అయిపోయినాయి చక్కగా. శారీస్ కూడా ఉన్నాయి. కాశ్మీర్ శారీస్ అని ఉంటాయి ఇవి. Kashmir saris,
Ji ma'am, Kashmiri handloom sari ma'am.
Kashmir handloom saris. కిత్నా by starting?
Starting price ma'am 800 ma'am.
800.
Ji ma'am, 800 starting price.
Okay. ఇంతకుముందు వీళ్ళు కూడా మేరీ స్టెల్లా కాలేజ్లో పెట్టారండి. ఆల్మోస్ట్ మేరీ స్టెల్లా కాలేజ్లో పెట్టిన వాళ్ళందరూ కూడా చక్కగా విజిట్ చేశారు.
ये वाला आता है मैम हैंड,
మనకి బెస్ట్ ఆఫర్లు అయితే ఇస్తున్నారనమాట.
ऐसा भी आता है ma'am handloom sari ma'am, pure hand ऐसा आएगा मैम।
ఒకసారి చూద్దాం. సో ఈ స్టాల్ వచ్చి మనకి కాశ్మీర్ శారీస్ 800 నుంచి స్టార్టింగ్ అండి. ఏ కితనా ప్రైస్ భయ్యా?
ये मैम 4500।
4500. ఎంత బాగుందో చూడండి. హ్యాండ్లూమ్ వర్క్ వచ్చి మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్,
ये पल्लू मैम, ये ब्लाउज रहेगा, ये
యా ఫుల్ వర్క్ కూడా వచ్చింది మనకి. బ్లౌజ్ అది
ब्लाउज रहेगा मैम। ये फुल साड़ी में रहेगा मैम, ये फुल साड़ी में वर्क आता है मैम।
కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది. అండ్ బోర్డర్ వర్క్ కూడా మీరు క్లియర్ గా చూడండి, చాలా హైలైటింగ్ గా ఉంది శారీ అయితే.
ये देखिए मैम, थोड़ा वन साड़ी है मैडम, ये
చాలా యూనిక్ కలెక్షన్ అయితే ఉంటాయండి చక్కగా
यूनिक कलेक्शन मैम। या
బాగుంది.
पश्मीना साड़ी मैम, पश्मीना भी है ना मैम।
ఇంకా కలెక్షన్ చూపిస్తున్నారు, కొన్ని అయితే చూద్దాము డిస్ప్లే కాకుండా.
ये देखिए कलेक्शन प्योर मैम, कानी साड़ी, प्योर कानी साड़ी है मैम, डिस्प्ले भी है।
కలర్ఫుల్ గా ఉంది.
प्योर कानी साड़ी है मैम, ये देखिए प्योर कानी। और ये साड़ी मैम
ఏ కితనా ప్రైస్ భయ్యా? ఏ వాలా?
ये 12,500 है मैम।
12,000.
जी मैम, ये प्योर कानी पट्टू है मैम, प्योर कानी साड़ी। या ये देखिए ma'am, party wear sari ma'am, ये 3500 मैम। ये वाला
వావ్, చాలా బాగుంది. ఏ వాలా ఓపెన్ కరు.
फुल ओपन मैम।
చాలా బాగుందండి. ఈవెన్ పార్టీ వేర్స్ కూడా చాలా బాగుంటుంది. నిజంగా లేడీస్కి ఎన్ని శారీస్ ఉన్నా సరిపోవు కదా.
जी मैम, ये देखिए मैम,
చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది.
ये पल्लू है मैम इसका।
బెస్ట్ ఆఫర్లు అయితే వస్తుంది మనకి. చక్క బోర్డర్ వర్క్ అయితే చక్కగా పట్టు అనేది వచ్చిందనమాట. పళ్ళు కూడా హైలైటింగ్గా ఉంది.
ये देखिए मैम,
ఏ వాళ్ళ పళ్ళు, బ్లౌజ్
ब्लाउज आएगा मैम, फुल वर्क ब्लाउज आएगा मैम इसका, फुल वर्क ब्लाउज में रहता है।
ఓకే. బోర్డర్ వచ్చి మనకి ఇట్లా హ్యాండ్స్కి ఇలా వచ్చేస్తుంది. మంచి
वॉशेबल साड़ी है ma'am, rough and tough sari,
rough and tough use చేయొచ్చు.
rough and tough sari
yeah, చాలా బాగుంది. అలా చూసుకుంటూ వెళ్తే చాలా కలెక్షన్ అయితే ఉందండి. చూడండి డిస్ప్లే వర్క్ చూపిస్తాను. ప్రజెంటేషన్ కూడా చాలా బాగా పెట్టారనమాట.
जी मैम।
బాగుంది కలెక్షన్. ఓకే, నెక్స్ట్ ఇంకో స్టాల్కి వెళ్ళిపోదాం. Thank you.
Channel का नाम क्या है मैम?
Vijaya channel వచ్చి మనకి 1000కి 3 పీస్ సెట్ వస్తుంది.
3 piece.
మనకి
ये खादी कॉटन 1000 में 3 पीस, 1 पीस 350 का आएगा।
ఓకే.
ये
7 4.
वो देखिए క్లాత్
అంటే ఎంత దూరం స్టార్టింగ్?
250.
ఏ వాళ్ళ?
ये 1300 में आएगा, 3 पीस सेट है विथ फ्रॉक मॉडल है।
ఆలియా కట్ అయితే వస్తుంది మనకి. విత్ బాటమ్ వస్తుంది, సెట్ బాటమ్. కితనా ప్రైస్?
1300 में आएगा, ये विथ पैंट आएगा, 3 पीस सेट है, चुन्नी के साथ आएगा।
కానీ చున్నీ లేదు కదా.
ఇది వితౌట్ చున్నీ ప్యాంట్ और టాప్
చాలా బాగుంది. మీకు చూపించే నేను టెంప్ట్ అయిపోయేటట్టుంది.
600.
చాలా బాగుంది కలెక్షన్ అయితే. లేడీస్కి నిజంగా ఎన్నైనా సరిపోవు కదా,
క్వాలిటీ మంచిగా ఉంది మేడం, పార్టీ వేర్ ఐటమ్.
చున్నీ మనీ సపరేట్ తీసుకోవాలా? చున్నీ
ఇంకా రెడీమేడ్ వస్తుంటే ఎందుకు తీసుకోకుండా ఉంటామండి.
2XL కావాలి, 2XL అయినా 3XL అయినా.
మీకు హైదరాబాద్
ये आएगा देखो 1000 में 3 पीस आते हैं।
సింక్ అయిందంటే మళ్ళీ
ఇంకేం లేదు, అది hand khadi cotton కాదు, అది party wear item.
All sizes sizes double XL,
M 3XL 4XL
No sing no colour.
3XL, 4XL, maximum 4XL.
इसमें बड़ा Size है।
last 4।
Okay,
ఇది ప్రైస్ తగ్గిస్తాను తీసుకో.
हाँ,
చెప్తాను మీకు 650, 600.
ये चिकन एम्ब्रॉयडरी में आएगा।
నాకు తక్కువ
బాగుంది కలెక్షన్ అయితే చాలా
చున్నీ
ఎంత చెప్తావు?
నేను అడిగిన
ये 600 only top, 1000 के 3 पीस विथ पैंट 600।
ఇవాళ only tops
400.
और ये लखनऊ चिकनकारी में आएगा, बैग में बूटा आएगा और ये 600 में आएगा। कलर डिजाइन मिल जाएंगे। ये मलाई कॉटन में आएगा,
రేట్ తక్కువ కావాలి, 250.
1000 के 3 पीस
1000 కి 3.
जी, Only tops.
Only tops.
Umbrella आएगी
మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ముందుగా వస్తే మంచి మంచి కలెక్షన్స్ అయితే పిక్ చేసుకోవచ్చు.
700 में आएगी umbrella frock.
బాగుంది,
XL double XL 3XL मिल जाएंगे 1000 के 3 पीस।
డిఫరెంట్గా ఉంది. Only top.
Only top 1000 రూపాయలకి 3 పీస్ ఇది.
ये पार्टी वेयर पीस आएगा, 1500 में आएगा, पार्टी वेयर पीस है विथ चुन्निया के साथ आएगा।
ఓకే, 3 పీస్ అయితే రెడీమేడ్ వస్తుంది. ఫుల్ ఫ్లోర్ లెంత్ అయితే వస్తుంది, లాంగ్ వస్తుంది, long top. Okay,
straight pant आएगी,
ఫుల్ సెట్ అయితే వస్తుంది. అండ్ దుపట్టా.
चुन्नी आएगी,
కిतना ప్రైస్ అండి?
1500 में आएगा, Party wear piece.
1500. ఏంటండి ఫ్యాబ్రిక్?
Smooth khadi cotton
కిतना?
ये 1050 में आएगा मैम।
ఓన్లీ టాప్స్ 1050 అంట. ఒకసారి చూద్దాం ఇది కూడా కలెక్షన్.
जीन्स टॉप प्योर कॉटन में आएगा।
చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. జస్ట్ మీకు అలా చూపిస్తాను చూడండి. చూపించాలంటే ఒక వీడియో సరిపోదేమో, అన్ని కలెక్షన్ అయితే ఉన్నాయి. చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. హోల్సేల్ రేట్కి అందజేస్తున్నారు.
ये भी होलसेल प्राइस है मैडम। 1 पीस 350 का, 1000 में 3 पीस,
జైపూర్ కాటన్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర టాప్స్.
1000 में 3 पीस।
1000కి 3.
ये फ्री साइज में
ఇవన్నీ కూడా టాప్ అయితే వస్తున్నాయి. బాగున్నాయి. బ్లాక్ మిర్రర్ వర్క్ వచ్చింది. అండ్ ఈవెన్ బాటమ్స్ కూడా ఉన్నాయి.
1000 में 3 पीस, 1 पीस 350 का आएगा। फ्री साइज में रहता, M L XL double XL, 3XL भी रहता। 2 पॉकेट रहेगी, बैग में इलास्टिक है।
2 పాకెట్స్ వస్తాయి.
ये चिकन पैंट आएगी, चिकन प्लाजो।
ఆల్ కలర్స్ అయితే చాలా ఉన్నాయి.
ये चिकन प्लाजो रहेगा।
చాలా ఓకే.
ये 650 में आता है मैडम, 2 पीस सेट।
రెడీమేడ్ 2 పీస్ అయితే 650కి వస్తుంది. చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి.
अम्ब्रेला फ्रॉक 600। ये 1000 के 3 पीस आएंगे स्ट्रेट कुर्ती,
600.
600 में आता।
చాలా
कलर डिजाइन मिल जाएंगे इसमें।
సో ఇక్కడ కిడ్స్ వేర్ కూడా ఉన్నాయండి. చక్కగా జైపూర్ కలెక్షన్, బాందిని స్టైల్లో డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి. ఇంకా ఏవాలా all dress materials.
सब और ड्रेस में 750 starting price.
Okay, 750 starting price. And ఏవాలా?
ये लहंगा है 2500,
ఓకే, ఫుల్ సెట్ మనకి రెడీమేడ్ వస్తుంది మనకి. చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. And even single dupattas also there.
200 starting, 200।
200. Wow, white ఉంది, మల్టీ కలర్ ఉంది, బ్లాక్ ఉంది. చాలా కలెక్షన్ అయితే పెట్టారు. 200 దుపట్టా అయితే 200లో వస్తుంది. బాగున్నాయి కలెక్షన్. ఇంకా ఇంకా స్టాల్స్ ఉన్నాయి చూసేద్దాం. సో కిడ్స్ వేర్ చాలా మంది అడుగుతున్నారు కదా కామెంట్ సెక్షన్లో. కిడ్స్ వేర్ అయితే కలెక్షన్ అయితే చాలానే ఉన్నాయండి. అలాగే ఇలాగ రెడీమేడ్ కూడా ఉన్నాయి మనకి. ఇలాగా ఫ్లోర్ లెంత్ టాప్స్ చాలా కలెక్షన్ అయితే పెట్టారు. కాటన్ ఉన్నాయి, సిల్క్ ఉన్నాయి, బాగున్నాయి కలెక్షన్ అయితే చాలానే ఉన్నాయి.
అండ్ ఇక్కడ వచ్చి మనకి ఇలాగా షర్ట్ బీట్స్ అనుకుంటా, ఇవన్నీ కూడా ప్యాంట్ పీస్, షర్ట్ బీట్స్ అలా చూపించుకుంటూ వెళ్తాను, ఎందుకంటే చాలానే ఉన్నాయి స్టాల్స్. ఆల్మోస్ట్ 150 ప్లస్ స్టాల్స్ ఏ ఉన్నాయి మనకి. ఇవి నైటీస్. నైటీస్ ఎంత అండి ప్రైస్? 350 ఈచ్. ఓకే, 1000కి 3. బాగున్నాయి కదా కలెక్షన్, చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి మనకి. డిస్ప్లే కూడా చూపిస్తాను ఒకసారి చూడండి. ఓ బాగుంది. బెస్ట్ ఆఫర్లు అయితే ఇస్తున్నారు మనకి. 1000కి 350, 1000కి 3 వస్తాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఈ స్టాల్ కూడా మనకి స్టెల్లా కాలేజ్ ఇండోర్ స్టేడియంలో అయితే పెట్టారు. అండ్ సింగిల్ పీస్ వచ్చి మనకి ఎంత అండి ప్రైస్? సింగిల్ టాప్ ఎంత అండి?
900, 800, 1000, 1000 rupees Starting है।
1000. ఓకే, ఓన్లీ టాప్ వస్తుంది.
వేరే వేరే క్లాత్.
చాలా కలెక్షన్ మనకి ఆన్లైన్లో దొరుకుతాయి చూడండి. ఆ స్టైల్లో మోడల్స్ అయితే చాలానే ఉన్నాయి. విత్ లైనింగ్ వచ్చి చాలా బాగున్నాయి కలెక్షన్. మీకు ఐడియా ఉంది కదా, నారాయణ పట్టు సారీ అంకుల్ గారు కూడా పెట్టారనమాట ఇంతకుముందు మేరీ స్టైల్ ఇండో స్టేడియంలో. ఎక్కువ కలెక్షన్ అయితే తీసుకొచ్చారు చక్కగా, చాలానే ఉన్నాయి. సో అలా చూపించుకుంటూ వెళ్తాను, ఎందుకంటే చాలానే ఉన్నాయి ఇంకా స్టాల్స్ మనం కవర్ చేయడానికి. అండ్ ఈవెన్ ఇవాళ టాప్స్ కూడా ఉన్నాయి మనకి రెడీమేడ్. భయ్యా ఏ కితనా ప్రైస్ ఏ వాలా?
950 है।
950. బాగున్నాయి కలెక్షన్ చాలానే ఉన్నాయి.
हैंडमेड है कपड़ा,
ఓన్లీ టాప్
पूरा हैंडमेड है, मशीन मेड नहीं।
అన్నీ కూడా హ్యాండ్ మేడ్ వస్తుంది మనకి టాప్. 950 ఓన్లీ. ఇక్కడ వచ్చి మనకి Kalamkari printing tops, nighties, chunnis, dress materials, cotton saris అన్నీ కూడా చాలా కలెక్షన్ అయితే పెట్టారండి. డిస్ప్లే ఒకసారి చూపిస్తాను చూడండి. డ్రెస్ మెటీరియల్ 3 పీస్ సెట్ కూడా ఉంది మనకి చక్కగా కలంకారీలో. నైటీస్ కూడా ఉన్నాయి మనకి. వావ్, చాలా కలెక్షన్ అయితే పెట్టారు. ఈవెన్ దుప్పటాస్ కూడా ఉన్నాయి మనకి సపరేట్గా, శారీస్, దుప్పటాస్, నైటీస్. ఒక స్టాల్ కూడా ఉందండి మనకి ఇక్కడ. Kashmir saris, dress, readymade dresses, dress materials చాలా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. చాలా యూనిక్గా ఉన్నాయి శారీస్ కూడా మనకి. ప్రైజెస్ కితనా ప్రైస్ స్టార్టింగ్ భయ్యా?
Starting price 650.
650. 650 onwards కాడి నుంచి ఉంటాయి మనకి.
12,000 ending price.
Okay, nice.
This is called Jamawar, pure Jamawar.
ये वाला 12,000. ये పీస్ ఓపెన్ కరో दे ये वाला.
ये वाला मैम.
కితనా?
ये वाला 2200.
చాలా బాగుంది కదా.
Party wear saris ma'am.
చక్కగా మనం విజయవాడలో పర్చేస్ చేసుకోవాలంటే కాశ్మీర్ శారీస్ చక్కగా వచ్చేసేయండి. బోర్డర్ కూడా చాలా హైలైటింగ్గా ఉంది అండ్ పళ్ళు పాటు కూడా చాలా బాగుంది.
పెద్ద పెద్ద ఫంక్షన్ కి వస్తుంది.
యా, చాలా బాగుంది. బెస్ట్ ఆఫర్లు అయితే ఇస్తున్నారు మనకి, హోల్సేల్ రేటుకి అందజేస్తున్నారు. చాలానే ఉన్నాయి ఆప్షన్స్ అయితే చాలానే ఉన్నాయి.
విజిట్ కరో మ్యామ్, విజిట్ కరో Bapu museum, Kashmiri shop, the valley, Kashmir art centre.
Bapu మ్యూజియంకి వచ్చేసేయండి చేనేత ఎగ్జిబిషన్కి
Chinese item, Chinese. Yes madam, రండి రండి మేడం.
అని చెప్తున్నారు. అండ్ లాస్ట్ జ్యువెలరీ collection చాలానే పెట్టారండి. చక్కగా ముత్యాలతో మనకి ఇలాగా హ్యాంగింగ్స్, పెండెంట్ సెట్స్, టాప్స్, చాలా హ్యాంగింగ్స్ చాలానే ఉన్నాయి మనకి. ఇలా పెండెంట్ సెట్స్, బీడ్స్ ఎంత ప్రైస్లో ఉంటాయండి ఇవి స్టార్టింగ్?
స్టార్టింగ్ ఉన్నది మనం 100 రూపీస్ నుంచి ఉన్నాయి, 4000 వరకు ఉన్నాయి.
ఓకే, 100 రూపీస్ నుంచి 1000 వరకు, అలా 4000 వరకు ఉన్నాయంట. చాలానే తీసుకొచ్చారు కలెక్షన్. ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
హైదరాబాద్.
హైదరాబాద్. ఓకే, మంచి మంచి నెక్లెస్ హారాలు కూడా ఉన్నాయి మనకి ఇక్కడ. బీడ్స్ టైపు బాగున్నాయి కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. Srikrishna gold jewellery, 1 gram gold. ఇలా ఫోన్ నెంబర్ కూడా ఇస్తున్నాను చూడండి. హైదరాబాద్ నుంచి అయితే వచ్చారనమాట. మనకి bedsheets with pillow covers ఇలా మ్యాచింగ్ అయితే సింగిల్ బెడ్షీట్స్, దివాన్ సెట్స్ అలా చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. టవల్స్ ఉన్నాయి, నాప్కిన్స్ ఉన్నాయి, లుంగీలు ఉన్నాయి, చాలానే ఉన్నాయండి. బాగున్నాయి కలెక్షన్ అయితే చాలా చాలా బాగున్నాయి.
సో అదండి, 150+ స్టాల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది వచ్చి మనకి బయట వుడెన్కి సంబంధించిన అన్నీ కూడా ఇక్కడ పెట్టారనమాట. చాలా బాగున్నాయి. అలాగా అసలు ఈ నెంబర్ ఆఫ్ స్టాల్స్ అయితే పెట్టారండి. హ్యాపీగా వచ్చి విజిట్ చేసేయండి, ఓకేనా? మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. సో అది ఇవాళ video. Thanks for watching. Please like, share and subscribe. Bye friends. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.